హలో గాయ్స్, ఈరోజు వీడియోలో డబ్బులు ఎలా ముద్రిస్తారు, ఎందుకు ఎక్కువ డబ్బులు ముద్రించరు, RBIకి మాత్రమే డబ్బులు ముద్రించే అధికారం ఎవరిచ్చారు, RBI వర్సెస్ గవర్నమెంట్ ఎవరు పవర్ఫుల్, RBI governor ఎలా సెలెక్ట్ అవుతాడు, ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాం. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసుంటే ఇంకో వీడియోస్ చూడండి. మనం రీసెంట్గానే హిట్లర్ వాడిన స్పీడ్ డ్రగ్ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్పాం. సో మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో చూడడానికనే ట్రై చేయండి. అండ్ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం రోజు చేతిలో పట్టుకునే నోటు అసలు అది ఎక్కడ తయారవుతుంది, మనం కావాలంటే ఎందుకు ఎక్కువ డబ్బులు ముద్రించుకోలేం, గవర్నమెంట్ ముద్రించవచ్చుగా అనిపిస్తుందా? అసలు ఆ డబ్బుల మాయలో ఉన్న నిజాన్ని ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. డబ్బులు ఎలా ముద్రిస్తారు? ఇండియాలో డబ్బును రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే RBI ముద్రిస్తుంది. ఇది మన దేశంలో కేవలం RBIకి ఉన్న అధికారం. ఇందుకు దేశంలో నాలుగు ప్రింటింగ్ ప్రెస్లు ఉన్నాయి. నాసిక్ మహారాష్ట్రలో, దేవాస్ మధ్యప్రదేశ్లో, షాల్బోన్ వెస్ట్ బెంగాల్, మైసూర్ కర్ణాటకలో. ఈ ప్రెస్లలో ఇంక్, కాగితం, సెక్యూరిటీ ఫీచర్స్ అన్నీ జాగ్రత్తగా వాడి ప్రత్యేకమైన నోట్లు ముద్రిస్తారు. ఈ ప్రింటింగ్కి RBI ఇయర్లీ టార్గెట్ ఫిక్స్ చేస్తుంది. జస్ట్ మనం కావాలంటే ఎంత డబ్బైనా ముద్రించలేం. మరి ఎందుకు ఎక్కువ డబ్బులు ముద్రించరు? ఇక్కడే అసలు మ్యాటర్ ఉంది. ఎక్కువ డబ్బులు ముద్రిస్తే మనం రెచ్చిపోతాం అనుకుంటాం, కానీ నిజంగా దానికి చాలా విపరీతమైన దుష్ప్రభావాలు ఉంటాయి. అది ఇన్ఫ్లేషన్ అంటారు. ఇన్ఫ్లేషన్ అంటే ఏంటి? మీరు ఎప్పుడైనా టమాటోలు కిలో ఐదు వందల రూపాయలు పెట్టి కొన్నారా? ఇది దేనివల్ల జరుగుతుందంటే ద్రవ్యోల్బణం అంటే ఇన్ఫ్లేషన్ వల్ల. అంటే మార్కెట్లో డబ్బులు ఎక్కువైతే వస్తువు ధరలు పీక్కి వెళ్ళిపోతాయి. ఎగ్జాంపుల్గా ఒక దేశం మిలియన్ల డాలర్లు విలువైన డబ్బును ముద్రించింది, కానీ అది విలువ కోల్పోయింది. ఇది జింబాబ్వేలో జరిగింది. వాళ్ళు బ్రెడ్ కొనడానికి కొన్ని ట్రాలీలలో డబ్బులు తీసుకెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. RBI ఎలా నిర్ణయిస్తుంది ఎంత డబ్బు ముద్రించాలో? RBI చాలా విషయాలు చూసి నిర్ణయం తీసుకుంటుంది. మార్కెట్లో ఎంత డిమాండ్ ఉంది, ఎంత డబ్బు సర్క్యులేషన్లో ఉంది, ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్లు ఎంత ఉన్నాయి, బ్యాంకులో ఉన్న డిపాజిట్లు ఎంత, public demand and credit growth, అన్ని విషయాలు చూస్తూ చాలా క్యాల్కులేషన్తో RBI డబ్బులు ముద్రిస్తుంది. మరి డిజిటల్ డబ్బులతో మనం సేఫ్గా ఉన్నామా? ఇప్పుడు మీరు జీపే, ఫోన్పే, యూపీఐ వాడుతున్నారు కదా, ఇది ఫిజికల్ మనీ కంటే సెక్యూర్. దీనివల్ల బ్లాక్ మనీ తగ్గుతుంది అండ్ ట్రేసబిలిటీ పెరుగుతుంది. RBI ఇప్పుడు డిజిటల్ రూపీ మీద కూడా పనిచేస్తుంది. RBIకి మాత్రమే డబ్బులు ముద్రించే అధికారం ఎవరిచ్చారు? మన దేశం స్వాతంత్రం పొందిన తర్వాత మనకు ఒక నిర్దిష్ట న్యాయబద్ధమైన ఆర్థిక వ్యవస్థ అవసరమైంది. అప్పటిదాకా మన దగ్గర బ్రిటిష్ కరెన్సీ పాలసీ ఉండేది.
పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో Reserve Bank of India Act ద్వారా ఆర్బీఐకి జన్మనిచ్చారు. అందులో ఒక మోస్ట్ ఇంపార్టెంట్ క్లోజ్ ఉంది. R B I shall have the sole right to issue currency notes in India. అంటే దేశంలో డబ్బు ముద్రించే హక్కు ఒక్క ఆర్బీఐకి మాత్రమే ఉంటుంది. అదే ఎందుకంటే public trust, trustworthy authority. ప్రతి దేశం డబ్బుని నమ్మాలి. ఆ నమ్మకం కోసం ఒక సెంట్రల్ పొలిటికల్ ఇన్ఫ్లేషన్ లేని అథారిటీ ఉండాలి. అదే ఆర్బీఐ. Control over inflation. ప్రతి రాష్ట్రం తానుగా డబ్బులు ముద్రిస్తే ఇండియా మొత్తం జింబాబ్వే అవుతుంది. కాబట్టి ఒక అథారిటీ ఉండాలి. అదే R B I. Transparency and accountability. ఆర్బీఐకి డబ్బులు ముద్రించడం, దాన్ని చలామణిలో పెట్టడం అన్నీ audit, parliament and finance minister పరిధిలో ఉంటుంది. ఆర్బీఐ వర్సెస్ గవర్నమెంట్, ఎవరు పవర్ఫుల్? ఇక్కడే మిస్టరీ ఉంటుంది. గవర్నమెంట్ డబ్బులు ఖర్చు చేస్తుంది, ఆర్బీఐ డబ్బులు ముద్రిస్తుంది. ఫైనాన్స్ మినిస్టర్ ఆర్బీఐకి చెప్తుంది ఇంత డబ్బులు కావాలని. కానీ ఆర్బీఐ తన లెక్కలతో, నిబంధనలతో దాన్ని అంగీకరిస్తుందా వద్దా అనేది నిర్ణయిస్తుంది. అంటే ఆర్బీఐ స్వతంత్ర సంస్థ, కానీ దేశ ప్రజల కోసం పనిచేస్తుంది. ఈ బలమైన బ్యాలెన్స్ వల్లే మన దేశం స్టేబుల్ కరెన్సీ కలిగి ఉంది. ప్రతి దేశం ఎదగాలంటే లక్షల కోట్ల డబ్బులు కాదు, ఒక నమ్మకమైన నోటు విలువ అవసరం. అదే మన ఆర్బీఐ. ఆర్బీఐలో హై పోస్ట్ ఎవరిది? రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఆర్బీఐలో హై పోస్ట్ అంటే గవర్నర్ ఆఫ్ ఆర్బీఐ. ఇది దేశ ఆర్థిక వ్యవస్థకి కెప్టెన్ ఆఫ్ the ship లాంటిది. ఈ వ్యక్తికి మాత్రమే ఈ నిర్ణయాలు తీసుకు డబ్బులు ముద్రించాలా వద్దా, రిపో రేట్ పెంచాలా తక్కువ చేయాలా, ఇన్ఫ్లేషన్ ఎలా కంట్రోల్ చేయాలి, బ్యాంకులపై నియంత్రణ ఎలా పెట్టాలి, ఆర్బీఐ గవర్నర్ ఎలా సెలెక్ట్ అవుతాడు. ఇది సింపుల్గా ఒక ఎగ్జామ్ కాదు, కానీ పక్కా జాగ్రత్తగా చూసి పాలిటికల్ ప్లస్ బ్యూరోటికల్ సెలక్షన్ ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్: యూనియన్ గవర్నమెంట్ ఒక ఇంటర్నేషనల్ కమిటీ ఏర్పాటు చేస్తుంది. ఈ కమిటీ చాలామంది I A S officers, economists, bankers, financial experts ప్రొఫైల్ని ఎలివేట్ చేస్తుంది. వీరిలో ఎక్స్పీరియన్స్ ప్లస్ ఇంటిగ్రిటీ ఉన్న వాళ్ళని షార్ట్ లిస్ట్ చేస్తారు. Finally prime minister plus cabinet అప్రూవల్తో RBI governor announce చేస్తారు. Eligibility and background. R B I governor కావాలంటే జనరల్లీ ఈ బ్యాక్గ్రౌండ్ ఉండాలి. అయితే ఐఏఎస్ ఆఫీసర్, సీనియర్ లెవెల్ అయి ఉండాలి, లేదా top economist or financial expert, I M F or World బ్యాంక్లో పనిచేసే వారై ఉండాలి, లేదా former bank chairman like S B I chair, at least S B I బ్యాంకులలో చైర్మన్ పోస్ట్ అయినా అయి ఉండాలి. ఒక్క ఎస్బీఐ బ్యాంక్ అని కాదు, ఏ బ్యాంకులో అయినా ఒక చైర్మన్ పోస్ట్ ఉన్నా చాలు. ఆర్బీఐ గవర్నర్ మూడు సంవత్సరాలు పనిచేస్తాడు అండ్ కొన్ని కొన్నిసార్లు ఫైవ్ ఇయర్స్ వరకు ఎక్స్టెన్షన్ అవుతుంది. అతనికి కూడా కాన్స్టిట్యుయెన్షియల్ ప్రొటెక్షన్ ఉంటుంది. అండ్ అంటే just like Supreme Court judge.
సడన్ రిమూవల్ లేదా దేశం మొత్తం ఆర్థికంగా ముందుకు సాగాలంటే ఒక చిన్న సంతకం చాలు. అదే RBI Governor యొక్క సంతకం. వాడు సెలెక్ట్ కావడం ఒక ఉద్యోగం కాదు, అదొక దేశ భవిష్యత్తును మలిచే బాధ్యత. ఇంతవరకు ప్రసిద్ధైన RBI governors: dear Manmohan Singh తర్వాత మన దేశ ప్రధాని అయ్యారు. Raghuram Rajan, I M F economist, R B I Governor Urjit Patel, monetary policy reformers. Shaktikanta Das, current I A S, financial secretary, R B I Governor. మీరు అడగవచ్చు, ఒక సామాన్యుడు RBI Governor అవ్వగలడా? సాధ్యమేనా? కానీ కావాలంటే యూపీఎస్సి క్లియర్ చేసి ఐఏఎస్ అవ్వాలి, లేదా ఎకనామిస్ట్గా నోబెల్ లెవెల్కి చేరాలి, లేదా బ్యాంకింగ్ లెజెండ్గా గుర్తింపు పొందాలి. RBI Governor ఒక పోస్ట్ కాదు, దేశ ఆర్థిక వ్యవస్థ. ఆ ఒక్క సంతకమే కోట్ల కోట్ల డబ్బుకి విలువ ఇస్తుంది. అండ్ కంక్లూజన్, సింపుల్గా చెప్పాలంటే ఎక్కువ డబ్బులు ముద్రిస్తే దేశం అభివృద్ధి అవ్వదు. అసలు అది మాయలో పడిపోయిన కల మాత్రమే. మనకు కావాల్సింది డబ్బు కాదు, విలువ ఉన్న డబ్బు. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ అప్కమింగ్ డేస్లో రాబోతున్నాయి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అండ్ నేను చెప్పాను కదా last. And thanks for watching till end. మీరు చూస్తున్నారు Rc Facts.